Audio Jungle. Audio Jungle.
Hi hello, మనమైతే వాడేసే బ్యాంగిల్స్ని కొంచెం కలర్ చేంజ్ అయినా కానీ పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా వాటిని ఎలా రీయూజ్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఫస్ట్ అయితే చూడండి, ఇలాంటి హుక్స్ అనేవి మనకి బుక్ స్టోర్లో దొరుకుతాయి. ఇవి టైల్స్ మీద కానీ లేదా వుడెన్ మీద కానీ చాలా స్ట్రాంగ్గా అతుక్కుంటాయి, బ్యాక్ గమ్ ఉంటుంది, చాలా స్టిఫ్గా ఉంటాయండి. ఇప్పుడైతే ఇలాంటి బ్యాంగిల్ ఒకటి తీసుకొని నేనైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ హుక్కుకైతే నేను హ్యాంగ్ చేస్తున్నాను. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవడం వల్ల చాలా యూజ్ ఉంది. ఇప్పుడైతే డైలీగా పిల్లలకి ఇక్కడ నేను రెడీ చేస్తుంటాను కాబట్టి వాళ్ళు డైలీ యూజ్ చేసే హెయిర్ బ్యాండ్స్ అలానే స్పెట్స్ అనమాట. ఇవి బైక్ మీద అర్జెంటుగా బయటికి వెళ్ళేటప్పుడు కనిపించవు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఇక్కడ హ్యాంగ్ చేసుకోవడం వల్ల ఈజీగా కనిపిస్తాయండి. ఎక్కడికి వెళ్ళినా ఇక్కడే రెడీ అవుతాం కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. అలానే బైక్ కీస్, కార్ కీస్ అలాంటివి పెట్టుకుంటే కనుక వెతికే పని ఉండదు. ఎక్కువగా బైక్ కీస్, కార్ కీస్ అనేవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు, అర్జెంటుగా వెళ్ళేటప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది. ఇలా పెట్టుకుంటే కనుక ఇక్కడ రెడీ అవుతాం కాబట్టి మనకి ఈజీగా దొరికేస్తుంది. ఐడియా నచ్చితే కానీ ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ అయితే దేవుడి ఫొటోస్ అనేవి కిందకు దించి ఒక్కోసారి మనం పూజ చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు మనం ఫ్లవర్స్ పెడితే కనుక అవి ఊడి పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలా బ్యాంగిల్స్ తీసుకొని బ్యాక్ సైడ్ ఈ విధంగా సెల్లో టేప్ ఉంటుంది కదా మన దగ్గర, వైట్ సెల్లో టేపు, దాన్ని ఈ విధంగా అతికించుకుంటే కనుక ఇవి కదిలిపోకుండా స్టిఫ్గా ఉంటాయి. ఎన్ని ఫ్లవర్స్ అయినా మనం పెట్టుకోవచ్చండి, అస్సలు పడిపోవు. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఫ్లవర్స్ అయితే నేను పెట్టి చూపిస్తాను. బంతి పూలైనా చామంతి పూలైనా ఏవైనా చాలు, పడిపోకుండా మంచిగా ఉంటాయండి. ఫోటో నిలబెట్టినా కానీ మనకి ఫ్లవర్స్ అనేవి పడిపోవు చూడండి, చాలా అందంగా కూడా ఉంటుంది. ఎన్ని ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు, పడిపోవు. చూసారు కదా, మనకి ఫోటో సైజు బట్టి బ్యాంగిల్స్ అనేవి ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇది చిన్న ఫోటో కాబట్టి త్రీ బ్యాంగిల్స్ పట్టినాయి, అదే పెద్దదైతే ఎక్కువ బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు, ఎక్కువ ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే చూడండి, ఇలా వేస్ట్గా మనం బ్యాంగిల్స్ పడేయకుండా దీంతో అయితే మంచి క్రాఫ్ట్ అయితే నేనైతే చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక బ్యాంగిల్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఉలెన్ ఉంటుంది కదా, నేను బ్లూ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని రెండు పొరలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉలెన్ క్రాఫ్ట్ అంటే నాకు చాలా ఇష్టం. నా దగ్గర క్రాఫ్ట్ చేయడానికి అవసరమైన ఐటమ్స్ అన్నీ చాలా ఉంది, బట్ ఈ మధ్య నాకు టైం దొరక్క చేయట్లేదు. కానీ నాకు క్రాఫ్ట్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో ఇప్పుడు ఈజీగా మిక్స్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా రెండు పొరలు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్యాంగిల్కి ఈ విధంగా మనం ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాంగిల్ మొత్తం ఇలా చుట్టుకోవాలన్నమాట.
ఇలా వేస్ట్గా పడేయకుండా దీన్ని చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు. అండ్ బ్యాంగిల్స్తో అయితే బోల్డ్ అండ్ క్రాఫ్ట్ ఐడియాస్ ఉన్నాయి. చూసారు కదా, ఇలా చుట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకున్నాను, ఉలెన్ థ్రెడ్. ఇప్పుడు దీనికి ముడి వేసుకోవాలి. అసలు కష్టమేమి ఉండదండి, క్రాఫ్ట్ అయితే ఈజీగా ఉంటుంది కానీ చాలా అందంగా రెడీ అవుతుంది. లాస్ట్లో మీరే చూస్తారు. ఇప్పుడు దీన్ని చివర కట్ చేసేసుకొని నేను చూపించే విధంగా ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చుట్టుకుంటే మనకి మంచి షేప్ వస్తుంది. చూసారు కదా, ఇలానే ఇలా మొత్తం బ్యాంగిల్ మొత్తం ఈ విధంగా చుట్టుకున్న తర్వాత బ్యాక్ సైడు ఇలా ముడి వేసుకోవాలి. లేదా మీ దగ్గర గ్లూ ఉంటుంది కదండి, సో దాంతోనైనా అతికించుకుంటే స్టిఫ్గా ఉంటుంది ఇది. ఇలాంటివి నేను చాలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న ఫ్లవర్ రెడీ చేస్తున్నాను. దీనికోసం ఒక పెన్సిల్ తీసుకొని ఇలా బ్లూ కలర్ థ్రెడ్తో ఈ విధంగా చుట్టుకోవాలి పెన్సిల్కి. ఇది కూడా చాలా సింపుల్ అండి, ఒక్కసారి చూస్తే కనుక మనం చేసేయచ్చు ఈజీగా. ఇలా చివరి వరకు చుట్టుకొని చివరిలో కొంచెం మనం వదిలేయాలన్నమాట. చూడండి, ఇంతవరకు చుట్టుకున్న తర్వాత లాస్ట్ ఇలా ముడివేసుకోండి ఊడిపోకుండా. ఇప్పుడు దీన్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం చుట్టుకునిందంతా జాగ్రత్తగా బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ చివర ఈ చివర దగ్గరగా ఇలా అనుకున్న తర్వాత మధ్యలో ఈ విధంగా రెండింటిని కలిపి ముడివేసేయండి గట్టిగా. ఇలా ముడివేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసేస్తే మనకి అందంగా ఉండే ఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మరి కొంచెం అందంగా కనిపించడానికి ఇలా మధ్యలో గమ్ పెట్టి ఒక వైట్ పూస అనేది ఒకటి నేను పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత అందంగా ఉంది కదా. గమ్తో ఉండదు ఊడిపోతుంది అనుకుంటే మీరు థ్రెడ్ పెట్టి కుట్టేసుకుంటే సరిపోతుంది, లేదా ఇలా గమ్ పెట్టి పెట్టుకున్నా ఓకే. బట్ నేను గమ్ సరిగా ఉండట్లేదు కాబట్టి అన్నింటినీ కూడా థ్రెడ్ పెట్టి కుట్టేశాను బ్యాక్ సైడ్ నుంచి. ఇలా అయితే ఎక్కువ రోజులు మనకి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. చూడండి, నేను ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని నేను ఏ షేప్లో వీటిని అతికించుకుంటానో చూపిస్తాను. అతికించే ముందు ఇలా నాలుగు వేళ్ళకి థ్రెడ్ అనేది ఒక ట్వంటీ టైమ్స్ ఈ విధంగా తిప్పుకోండి. ఇప్పుడు చివరన కట్ చేసుకున్న తర్వాత ఇది వేల నుంచి బయటకు తీసేసి మధ్యలో కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసి సమానంగా పెట్టి ఎల్లో కలర్ థ్రెడ్తో పైన ముడివేసుకోండి. ఇలాంటివి నేను మూడు తయారు చేసుకున్నాను. ఇప్పుడు చివర్లు అనేవి సమానంగా కట్ చేసుకోవాలి. నేనైతే సింపుల్గా చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వీటన్నింటినీ నేను ఇలా మొత్తంగా పెట్టి థ్రెడ్తో కట్టుకుంటున్నాను. లేదా మీరు గ్లూతో కూడా అంటించుకోవచ్చు, బట్ గ్లూ అయితే ఎక్కువ రోజులు ఉండదు. అదే థ్రెడ్తో మనం కట్టేసుకుంటే కనుక మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని కదిలిపోకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. లేదు మీకు ఇలా కష్టం అనుకుంటే గ్లూ పెట్టి అతికించేసేయండి. చూడండి, ఇలా నీట్గా అతికించేసుకొని పక్కన పెట్టేయండి. ఇలా నా దగ్గర గోల్డ్ వైట్ పూసలు అనేవి ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇలా మనం తయారు చేసుకున్న దానికి మళ్ళీ సూది పెట్టి థ్రెడ్ పెట్టి ఒకటి గోల్డ్ ఒకటి వైట్ వచ్చేటట్టు ఎయిటీన్ పూసలైతే నేను పెట్టేసుకున్నానండి. మూడింటికి కూడా సమానంగా పూసలు పెట్టుకోవాలి. ఇలాంటివి మూడు తయారు చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రెడీ అవుతుంది మనకి. ఇలాంటివి నేను మూడు చేశాను. ఇప్పుడు వీటిని ఈ విధంగా చివర్లో అతికించుకోవాలి. సో నేను ఇలా కట్టేస్తున్నాను, లేదా మీరు గ్లూతో అంటించుకోవచ్చు. పైన మనం హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా థ్రెడ్ పెట్టుకోవాలి. చూసారు కదండి, వేస్ట్ అని పడేసే బ్యాంగిల్స్తో ఎంత అందంగా మనం వాల్కి పెట్టుకునే హ్యాంగర్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా అందంగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని నేను వాల్కి హ్యాంగ్ చేసి చూపిస్తాను చూడండి. మనం బయట కొన్నట్టే చాలా రిచ్గా మనకి కనిపిస్తుంది, చాలా అందంగా ఉంటుంది. చూసారు కదా, వేస్ట్గా పడేసే బ్యాంగిల్స్తో నేను మీకు యూజ్ అయ్యే ఐడియాస్ చూపించాను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. అలానే మరికొన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.